అన్న, ఎలా ఉండబోతుంది రాబోయే రోజులలో? మొన్న ఖార్గే సభతోటి వంద సీట్లు మేము ఇవ్వబోతున్నాం, గెలవబోతున్నాం అన్నట్టు కూడా సభలో స్వయంగా చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. పదిహేను ఎంపీ సీట్లు కానుకగా ఇస్తాము, మళ్ళీ రాబోయే రోజులలో మళ్ళీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వబోతున్నాడు అన్నట్టుగా చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎలా చూడొచ్చు దీన్ని?
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏం తెలిసి మాట్లాడుతాడు కానీ ఆయన వంద సీట్లు ఇచ్చుడు కానీ ఆ వందలో ఒకటి ఉండదు, సున్నా సీట్లకే పరిమితం అయ్యే ప్రమాదం అయితే ఉన్నది. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించిన ఒక్క పని కూడా సక్రమంగా చేయలేదు. ఎందుకంటే ఆయన ఒక పక్క ఒకళ్ళ ఒకళ్ళతోటి లింకు మెయింటైన్ చేస్తాడు, ఒక పక్క ఒకళ్ళతోటి లింకు మెయింటైన్ చేస్తాడు. ఈ రెండు పిల్లల పోరాటం లెక్క ఉన్నది ఈయన కథ. రెండు పిల్లలను పెట్టుకుంటే ఆడ సగం ఈడ సగం సంసారం చేసినట్టే ఉన్నది రేవంత్ రెడ్డిది. ఎందుకనంటే ఏదైతే అరవై ఏళ్ళు నష్టపోయిందో తెలంగాణ, సమైక్యాంధ్ర రాష్ట్రంలో నష్టపోయిన తెలంగాణకు జై తెలంగాణ అనేది ఒక నినాదం, అదొక సంస్కృతి. అట్లాంటి జై తెలంగాణ అనను అని చెప్పిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఈయన ఒక్కడే ఉన్నాడు. అంటే ఉద్యమకారులను అవమానిస్తాడు, ఉద్యమాన్ని అవమానిస్తాడు, అమరుల కుటుంబాలను అవమానిస్తాడు. జై తెలంగాణ అనే నినాదము ఇక్కడ ఆత్మాభిమానానికి సంబంధించింది రేవంత్ రెడ్డి. నువ్వు జై తెలంగాణ నినాదం జోలికొత్తే మాత్రం ఆ జై తెలంగాణ నినాదం యొక్క పవర్ ఎంత ఉంటుందో నీకు అర్థం కాదు. ఈ వచ్చే ఎలక్షన్లలో ఆ నినాదం, ఈ స్థానిక ఎలక్షన్లలో కానీ ప్రతి ఎలక్షన్లలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి పౌరుడు కూడా ఆ నినాదం పవర్ ఏంటిదో నీకు ఎన్నికల్లో చూపెట్టి చూపెడతాడు. నీకు జై తెలంగాణ జోలికొత్త మాత్రం అటు బీజేపీ వాళ్ళు ఆ రాకేష్ రెడ్డి అంటోనికి ఏం తెలుసా, ఊక జై తెలంగాణ అనొద్దు అంటాడు. బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అనేటోడు జై తెలంగాణ అని అనొద్దు అంటాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి జై తెలంగాణ అనొద్దు అంటాడు. కాంగ్రెస్ పార్టీ అంటే అటు చంద్రబాబు అనొద్దు అంటాడు, ఇటు బీజేపీ వాళ్ళు అనొద్దు అంటాడు, ఇటు రేవంత్ రెడ్డి. అంటే వీళ్ళంతా కుట్ర చేసి మళ్ళా రాష్ట్రాన్ని సమైక్యాంధ్ర కలుపుదామనే కుట్రలో భాగంగానే వీళ్ళు ఇట్లా స్ట్రాటజీ మాట్లాడతారు. ఇండైరెక్ట్గా మనకి హింట్ ఇస్తారు, మా ఎజెండా ఇదే అనేది హింట్ హింట్ ఇస్తారు. తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మన వాళ్ళ వాళ్ళ యొక్క ఎత్తుగడలను అర్థం చేసుకొని వీళ్ళు వీళ్ళకి బుద్ధి చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రం అంతకుముందు అరవై ఏళ్ళు ఏదైతే గోసపడ్డదో ఆ గోస మళ్ళీ వచ్చే ప్రమాదం ఉన్నది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడే ఆ నీళ్లు నీళ్ళ ఎగ్జాంపుల్ తీసుకుంటే చాలు. ముఖ్యమంత్రి మనం ప్రత్యేక రాష్ట్రంగా ఉంటావు, మన ప్రత్యేక ముఖ్యమంత్రి ఉంటాడు. కానీ ఇంకో రాష్ట్రంలో ఏదైతే సమైక్యాంధ్ర సంబంధించిన పాలకులు అన్యాయం జరిగిందనే ముఖ్యమంత్రి ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నీళ్లలో ఇక్కడ పెత్తనం చేస్తాడు. ఆ రోజు ఆ రాష్ట్రంలో అయితే ఏ పెత్తనం చేసి మనం నీళ్లు లేకుండా, నిధులు లేకుండా, ఉద్యోగాలు లేకుండా చేసిండో ఇవాళ నీళ్లలో స్పష్టంగా కనపడుతున్నది.
బనకచర్ల
బనకచర్ల బన బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్టు మోడీతోటి లింక్ ఎట్లా చేస్తాడు?
జాతీయ నదుల అనుసంధానం అనేది మోడీ కుట్ర. ఈ మోడీ కుట్రను ఈ చంద్రబాబు ముందు పెట్టి ఇటు నీళ్లు ఫ్లో పైన పైన ఉన్న నీళ్లు కాళేశ్వరం దగ్గర ఆగే నీళ్లను మూత పెడితేనే నీళ్లు కిందికి పోతాయి. కిందికి పోతే అక్కడి నుంచి పెన్నా నదికి, అక్కడి నుంచి కావేరి నదికి తమిళనాడు తీసుకుపోయి తమిళనాడు ఎన్నికలలో ఇగో నేను మీ మీ రాష్ట్రానికి నీళ్ళు ఇచ్చినా నాకు ఓట్లు వేయాలి అని చెప్పి ఒక రాష్ట్రం నీళ్ళు ఒక రాష్ట్రానికి దోషిపెట్టే ప్రయత్నం మోడీ చేస్తా అంటే దానికి ఏజెంట్గా పనిచేస్తారు చంద్రబాబు, రేవంత్ రెడ్డి. అంటే ఇక్క ఇక్కడ తెలంగాణ ప్రజలు కానీ, తెలంగాణ కాంగ్రెస్లో ఉన్న నాయకులు కానీ, బీజేపీలో ఉన్న నాయకులు కానీ, ఎంపీలు కానీ ఏం చిత్తాలు సంకనాక్తాలా మీరు? ఏం బిక్తాలని మాట్లాడతాను మేము ఇలా? మాకు జై జై తెలంగాణ అనొద్దు అనే పదం కంటే కూడా మా నీళ్లు తీసుకుపోతారు ఇవాళ.
చీకటి
మా ఆత్మ చీకటి ఒప్పందాలు మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తారు. జై జై తెలంగాణ అనొద్దని మా నీళ్లు తీసుకుపోతారు. నీళ్ళకు సంబంధించింది అయితే చాలా దుర్మార్గం. బనకచర్ల అనే ప్రాజెక్టులో మూడు వేల కోట్లు అఫీషియల్గా ఇస్తామని చెప్పి మోడీ ఎట్లా చెప్తాడు? నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని అడిగినావా? నువ్వు చంద్రబాబు మాట్లాడతాడు దొంగ మాటలు. మేము నదిలోకి పోయేదాన్ని తీసుకుపో నదిలో పోయేదాన్ని తీసుకుపోతానికి నీ కాళేశ్వరం కుట్ర ఎందుకు చేసినావు నువ్వు? ఇల్లు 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 కడుతుంది, ఇల్లు కడితే ఒక క్రాక్ వస్తుంది ఇంటికి, ఇల్లుని మొత్తం పక్కకు పడేస్తావా? పోయి బజార్లో పంటాడా చంద్రబాబు? అంటే నీ నీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు రైతులే ప్రజల? తెలంగాణకున్న ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సోయి ఉండాలి, సిగ్గుశరం ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి ఆయన నీళ్ళ కోసం కుట్రలు చేస్తాడో ఏం చేస్తాడో, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం నీళ్లు గుంజుకపోతాడు. నువ్వేం చేస్తావు? చంద్రబాబు సంఖ నాకుతానావా, మోడీ సంఖ నాకుతానవా? వాళ్ళ సంఖలు నాకుంటే తెలంగాణ
కానీ బనకచర్ల విషయంలో కంప్లీట్ గా చీకటి ఒప్పందాలు నడుస్తా ఉన్నది అన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ చీకటి ఒప్పందమే. ఇక్కడ వీళ్ళు వీళ్ళు ఒక మైండ్ సెట్ చేసుకున్నారు. చంద్రబాబు మానిటరింగ్ చేస్తాడు, మోడీకి లింక్ అయ్యి ఈయన మధ్యవర్తిత్వం చేసుకుంటా కేసీఆర్ ఆనవాళ్ళు ఉండొద్దు అనేదే వాళ్ళ ఎజెండా. కేసీఆర్ ఆనవాళ్ళు లేకొద్దంటే తీసుకుపోవే, కేసీఆర్ పేరు చెప్పకుండా తీసుకుపో. కానీ కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కొన్ని లక్షల ఎకరాలకు ఒక పద్నాలుగు జిల్లాలకు సంబంధించిన ఆయకట్టుకు సంబంధించింది అది. నువ్వు మేడిగడ్డ దగ్గర ఆగే నీళ్లు ఆగితే వీళ్ళు నీళ్ళు అక్కడికి తీసుకుపోరాదు, బనకచర్ల ప్రాజెక్టు ఉండదు, దానికి బడ్జెట్ పట్టుకరారు, పైసలు మింగదానికి ఛాన్స్ ఉండదు. ఈ నీళ్లు ఎప్పుడైతే పైన ఆపే నీళ్ళని తీసుకుపోతేనే గుంజుకపోవచ్చు అనేది ప్రయత్నం. ఈ ఈయన ఈయన రేవంత్ రెడ్డికి అయితే బుద్ధే ఉండదు. అసలు ఏ బేసిన్లో ఏ బేసిన్లో ఏ నది ఉంటుందో, ఏ ప్రాజెక్ట్ ఉంటుందో, ఏ బరాజ్ ఉంటుందో తెలియదు. సిగ్గు శరం ఉండదు ఈయనకు. గోదావరి నది మీద పదిహేను వందల టీఎంసీల నీళ్ళది కాకుండా పంతొమ్మిది వందల టీఎంసీ నీళ్ళు కావాలని చెప్పి ఆ రోజే కేసీఆర్ ప్రభుత్వంలో అది పెడితే ఈయన మాకు వెయ్యి వెయ్యి టీఎంసీలు సరిపోతాయని చెప్తాడు. వెయ్యి కాకనే పంతొమ్మిది వందల అడిగిళ్ళు అంటే దాదాపుగా నాలుగు వేల టీఎంసీ మూడు వేల తొమ్మిది వందల టీఎంసీలకు సంబంధించిన చర్చ అది. ఏది తెలియదు మాకు వెయ్యి దాలని ఈయనే చెప్తాడు. అంటే ముందే రికార్డు చేసుకొని ఉన్నావా? బుద్ధి తెచ్చుకోవా. అసలు ఎన్ని టీఎంసీలు పోతుంది గోదావరి నది సముద్రంలోకి ఎన్ని పోతుంది, ఏ బ్యారేజ్ దగ్గర ఎంత ఆపుతాళ్ళు, మన అవసరాలు ఎన్ని టీఎంసీలు ఉన్నాయి, కృష్ణా బేసిన్ మీద ఏ బ్యారేజ్ ఉన్నది, గోదావరి నది పైన ఏ బ్యారాజ్ ఉన్నది అనేది కొద్దిగా అవగాహన తెచ్చుకో. లేకపోతే ముందు కూర్చొని ఐఏఎస్ ఆఫీసర్లను చూసుకో. లేకపోతే ఖచ్చితంగా నువ్వు ట్యూషన్కు రా, రోజు కేసీఆర్ బ్రహ్మాండంగా చెప్తాడు. కేసీఆర్ కూడా అవసరం లేదు, హరీష్ అన్న కాడ కూర్చోబెడితే నీకు రోజు ట్యూషన్ గంట ట్యూషన్కు రా, రోజు గంట ట్యూషన్గా ఇరిగేషన్ మీద. తెలంగాణ రాష్ట్రం మీద నీకు గౌరవం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే టీఆర్ఎస్ పార్టీలో ఇరిగేషన్ మీద ఉన్న మేధావులు, దాని మీద వర్క్ ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి చర్చ పెట్టు. చర్చ పెడితే నీకు నీకు అవగాహన వస్తుంది. నీకు తెలిసింది నువ్వు చెప్పు, మా పార్టీ వాళ్ళకి తెలిసింది మా పార్టీ వాళ్ళు చెప్తారు. టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఇరిగేషన్ మీద వర్క్ చేసిందో వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తారు, నీకు తెలిసింది నువ్వు చెప్పు. ఏది చేసినా రాష్ట్ర ప్రయోజనాలకు మేలు జరుగు మేలు జరిగేది చేయొచ్చు.
కానీ కాళేశ్వరం ప్రాజెక్టు అసలు ఎందుకు కట్టాము అన్నట్టు కూడా కేసీఆర్ గారికి వ్యూహం లేకుండా కట్టిండు అన్నట్టు కూడా చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా ఆ కుంగి పిల్లర్లు కూలి కుంగిపోయిన తర్వాత దేనికి పనికి రాదు అందుకని ఇడిచిపెట్టినాం అన్నట్టు కూడా ఒక ఆరోపిస్తూ ఉన్నారు కదా.
కుంగిపోవడం లేదు, ఏం లేదు, అంతా సుత్తాబద్ధ. కుంగిపోతే మోటార్లు ఎట్లా నడుతున్నాయి, కుంగిపోతే కాలువలు ఎట్లా నడుతున్నాయి, కాలువలు మాయమైనాయా, మోటార్లు మాయమైనాయా, రిజర్వాయర్లు మాయమైనాయా, వచ్చిన నీళ్లు మాయమైనాయా, తాగిన ప్రజలు చెప్పేది అబద్ధం ఉన్నదా? కాళేశ్వరం గురించి జనరల్గా బొమ్మను రేవంత్ రెడ్డిని వల్ల ఆయన మనుషులు పంపాను ఇంటెలిజెన్స్ నుంచి. ఆయనకి ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది. ఇప్పుడు చేసేది తప్పని తెలిసినా కూడా ఏంటంటే ఇది ఒక్కటే టర్మ్, నేను నేను సంపాదించుకోవాలి, నా కుటుంబ సభ్యులు సంపాదించాలి, నా ఆన్సర్లు సంపాదించాలి, తాగాలి, తందనాలు ఆడాలి, రేపు పైసలు ఉంటే రాజకీయం చేయొచ్చు. ఆయన ఇది ఒక్కటే ఎజెండా. ఎందుకంటే లక్కుల ముఖ్యమంత్రి అయిండు. ఇక సచ్చినా నెక్స్ట్ టైం అయితే కుదరదు. ఏంటంటే దొంగ లెక్కనే ఓ రాత్రి ఈడబంట, ఓ రాత్రి ఇంకొక అడబంటాడు. ఆయనకు అర్థం పర్థం లేదు, నెక్స్ట్ టర్మ్ వచ్చే అవకాశం లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా ఎట్లా, ఆయన కాంగ్రెస్ పార్టీ యొక్క బలోపేతం కూడా ఆయనకు అవసరం లేదు. అది నాశనం అయితేంది ఏదైతేంది, ఆయన వ్యక్తిగత రాజకీయ స్వార్థమే.
కానీ ఇవ ఇవన్నీ ఇవన్నీ కాళేశ్వరం సంబంధించిన విషయంలో ఈ పిల్లర్లు కుంగిపోయిందనే కదా దీని చుట్టూ కథనం నడిపిస్తూ ఉన్నారు కదా. ఇప్పటికీ కాళేశ్వరం సంబంధించిన విషయంలో విచారణకు హాజరు పిలవడం ఇలాంటివి జరుగుతూ ఉన్నది కదా ఇప్పటికి కూడా.
ఇగో ఒక ఇల్లు కట్టుకుంటాం, ఒక చిన్న క్రాక్ వస్తుంది, దాన్ని సెట్ చేసుకుంటామా లేకపోతే ఇల్లు వదిలిపెట్టి పోతామా? ఎక్కడికన్నా కిరాయి ఇంట్లో పోతామా ఇల్లు వదిలిపెట్టి? చిన్న క్రాకు, ఒక పెద్ద కాళేశ్వరం అనేది ఒక పెద్ద ప్రాజెక్టు, దాంట్లో ఒక చిన్నది వచ్చింది, కరెక్ట్ చేస్తే ఎల్ఎన్టీ వాళ్ళు కూడా మేము చేస్తామని చెప్పి వచ్చిళ్ళు. కరెక్ట్ పదిహేను రోజులు చేస్తే అది వర్క్ కంప్లీటు. ఎట్లయితే పద్ పద్నాలుగు జిల్లాలకు సాగుపోయిందో ఇప్పుడు ఈసారి కూడా అటు పోయింది. వాళ్ళ వాళ్ళ ఎజెండా పిల్లర్ గూలుడు కాదు, కాళేశ్వరం అనేది ప్రజలల్లో చర్చలో ఉండొద్దు, ఇది చంద్రబాబు ప్లాను.
ఈ ఈ అంశంలో భాగంగా
అది ఉండొద్దు. ప్లస్ దానికి సంబంధించి నీళ్లు అక్కడ ఆగితే కనుక వాళ్ళు వేసే బనకచర్ల ప్రాజెక్టుకు ప్లాన్ వర్కౌట్ కాదు. ఎందుకంటే పైన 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 నుంచి వచ్చేది పా కాళేశ్వరం ప్రాజెక్టు మన పైన ఉన్నది కాబట్టి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఎంత అణిచివేస్తే, ఎంత పక్కకు పెడితే, ఎంత మూసేస్తే అన్ని నీళ్లు వీళ్ళు గుంజుకోవచ్చని వాళ్ళ ఒక ప్లాను.
అంటే డైవర్షన్ అనుకోవచ్చా? కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిచింది, తర్వాత కాళేశ్వరం విచారణ.
అంటే వీళ్ళ చీకంద ఒప్పందాల సంబంధించి ప్రజల చర్చ జరగకుండానే ఏదో ఒక దొంగ ముచ్చట ఉండాలి. పది రోజులకు ఒకటి, పది రోజులకు ఒకటి, పది రోజులకు ఒకటి ఉండాలి. ఎందుకు ఈ అసలు విషయాలు చర్చలకు వస్తాయి ప్రజలలో. సెల్లు తీయంగానే వాళ్ళ సోషల్ మీడియాతోటి ఈ అబద్ధ ప్రచారాలను పెట్టిస్తే పెట్టిస్తే వాళ్ళ ప్రజలు తీయంగానే ఇవి రాగానే ఊకి ఇదేనా అని చెప్పి ప్రజలు ప అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నిజమవుతుంది అనేది రేవంత్ రెడ్డి సిద్ధాంతం. ఆ సిద్ధాంతంలో ఎలా ఎన్నికలు చేసిళ్ళు, ఆ సిద్ధాంతంలో పోతాళ్ళు. ఇంకా ప్రజలు ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా ఖచ్చితంగా గమనించి ఖచ్చితంగా వీళ్ళకు ఆన్సర్ చేస్తారు.
రాష్ట్రంలో కోవటుగా చంద్రబాబు నాయుడు కోవటుగా పనిచేస్తూ ఉన్నారు అన్నట్టు కూడా స్వయంగా వాళ్ళ పార్టీలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే నిరూపిస్తూ ఉన్నాడు కదా.
నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఒకటే విషయము, ఇటు బీజేపీ నాయకులైనా అటు కాంగ్రెస్ నాయకులైనా, కాంగ్రెస్ నాయకులు వాళ్ళే చెప్తా ఉన్నారు మా పా ఆయన ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే అనిరుద్ రెడ్డి గారు ఏం చెప్తారంటే మావాడు చంద్రబాబు డైరెక్షన్లో పనిచేస్తాడు, రాహుల్ గాంధీ డైరెక్షన్లో పనిచేస్తలేడు అనేది ఇండైరెక్ట్గా ఆయనే చెప్పిండు. ప్లస్ వాళ్ళు బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా చెప్తాడు, నేను గెలవడానికి నా దగ్గర డమ్మీ క్యాండిడేట్లను పెట్టిండు రేవంత్ రెడ్డి అని కూడా చెప్తాడు. డమ్మీ క్యాండిడేట్లను పెట్టిండంటేనే రాత్రి పైసలు ట్రాన్సాక్షన్ చేసుకొని ఈయన ఆల్రెడీ దొంగ దొంగే పైసల దొంగ నోట్ల కేసులే ఉన్నా, డైరెక్ట్ ఓటుకు నోటు కేసులనే ఉన్నాడు ఈయన. అది అలవాటైన విషయమే, ప్రజలకు తెలిసిన విషయమే. ఈయన ఇక అలాంటి లావాదేవీలు చేయరు అనేది ఎవరు నమ్మరు. ఆ కొండా విశ్వేశ్వరరెడ్డి డైరెక్ట్ చెప్పిండు, నేను గెలవడానికి రేవంత్ రెడ్డి పూర్తి సహకారం అందించిండు, నా కోసం డమ్మీ క్యాండిడేట్ను కాంగ్రెస్ రెడ్డి పెట్టిండు అని చెప్పాను. కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ కాంగ్రెస్కు యాభై ఏళ్ళకి వెళ్ళి పనిచేసే నాయకులకు కానీ మేము విజ్ఞప్తి చేస్తాను, మీ పార్టీ నాశనం చేస్తాడు ఆయన, మీ పార్టీ నిర్మాణం.
కానీ బీజేపీ బీఆర్ఎస్ కుమ్మకై పనిచేస్తా ఉన్నది అన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నారు కదా కాంగ్రెస్ నాయకులు.
బీఆర్ బీజేపీ మీద కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేసేది ఎవరు? టీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఇవాళ కాళేశ్వరం సంబంధించి జాతీయ హోదా ఇయ్యమని ఫైట్ చేసింది మనమే. ఇవాళ ఎంపీలు వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ ఎంపీలు సగం ఉన్నారు, వాళ్ళ ఎంపీలు సగం ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించి నీళ్ల దోపిడీ జరుగుతుంటే ఏడబోయి ప్రశ్నిస్తారు? ఈ నీళ్ల దోపిడీ మీద పోరాటం చేసేది ఎవరు? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించేదే బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ తెలంగాణ ప్రజల నీళ్ల కోసం నిలబడ్డదే బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ప్రజల జై తెలంగాణ నేను ఆత్మగౌరవం కోసం నిలబడేదే బీఆర్ఎస్ పార్టీ. ఈ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేదే ఈ రెండు పార్టీలు కదా. తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే పార్టీలతో ఎవడు జ జతకట్టడు. ఆ ప్రభు ఆ రేపు బీజేపీనైనా కాంగ్రెస్నైనా బొందబెట్టేది బీఆర్ఎస్ పార్టీ. ప్రాంతీయ పార్టీలు ఉంటేనే ఈ ఈ రాష్ట్రానికి మంచిది. ప్రాంతీయ పార్టీలు ఉంటేనే ఈ రాష్ట్రం యొక్క బాగోగుల గురించి మాట్లాడతారు. జాతీయ పార్టీలు ఉంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ఎజెండా ఉంటుంది వాళ్ళకు. ఆ ఎజెండాల ముఖ్యం మీదనే పనిచేస్తారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆ లీడర్ పనిచేసే పరిస్థితులు ఉండదు. ఏ ఉన్నా ఢిల్లీకి పోవాలి, ఢిల్లీకి పోవాలి, ఢిల్లీకి పోవాలి. ఢిల్లీకి పోయి నువ్వు ఎన్నిసార్లు ఇన్నిసార్లు ఢిల్లీకి పోతావు, ఎన్నిసార్లు బనకచర్ల ప్రాజెక్టు మీద మోడీని కలిసి చెప్పొచ్చు నువ్వు తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుందని చెప్పి? ఎన్నిసార్లు చెప్పొచ్చు నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు చిన్న చిన్నదే కదా రిపేర్ చేద్దామని ఎన్నిసార్లు చెప్పొచ్చు నువ్వు? చిత్తశుద్ధి ఉంటే నీకు నిజంగా రైతులకు మేలు జరగాలని ఉంటే అదొక బ్రహ్మాండమైన ప్రాజెక్టు, చిన్న రిపేర్ వచ్చింది. నీకు చిత్తశుద్ధి రైతుల మీద ఉండి మేలు జరగాలని ఉంటే రైతులు ఏడ్తాళ్ళు, ఏడ్చిళ్ళు, వాటర్ లేక హైదరాబాద్లో తాగునీరు లేక కూడా ఎండాకాలం ఏడ్చిళ్ళు. అట్లాంటి పరిస్థితులలో ఒక మంచి ప్రాజెక్ట్ ఉన్నది, దాని ద్వారా ఇంత మేలు జరుగుతుంది. ఆ జరుగుతున్న క్రమంలో చిన్న మిస్టేక్ వచ్చింది, ఒక చిన్న టెక్నికల్గా ఒక సమస్య వచ్చింది. నీకు నిజంగా నువ్వు ప్రజల పక్షాన ఆలోచించే వ్యక్తి అయితే దాన్ని రిపేర్ చేసి నడిపిస్తావు. నువ్వు నువ్వు రాజకీయం చేస్తావు, ప్రజల బతుకులతోటి రాజకీయమే, ప్రజల సంక్షేమంలో రాజకీయమే, ప్రజలు ఏడుస్తాండ కూడా వాళ్ళ ఏడుపులలో కూడా నువ్వు రాజకీయం చేస్తావు కాబట్టి అంతమంది అన్ని అన్ని జిల్లాలకు రావాల్సిన కాళేశ్వరం నీళ్లను నువ్వు ఆపి వాటిని తీసుకుపోయి నువ్వు ప్రాజెక్టు కట్టి ఇస్తాను అని కాదు, వాటిని తీసుకుపోయి పక్క రాష్ట్రానికి పంచి పెడతాను నువ్వు. అంటే నీకు సిగ్గు శరం ఉండాలి కదా కొంచెమన్నా. ఇక నిన్ను ఏమనాలి? ఇట్లాంటివి నువ్వు ఉన్నా ఒకటే లేవున్నా ఒకటే. మేము కానీ ఇలా ప్రజలు కానీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేడు.
కానీ ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్ట పెడితే స్థానిక ఎలక్షన్ పెడితే మేమే గెలవబోతున్నాము అన్నట్టు కూడా అంత కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఆయన పెట్టే ఇప్పటికీ ఏడెనిమిది వాయిదాలు వేసిండు ఎలక్షన్ పెడతానని. నీకు సీట్లు వచ్చేది ఉంటే ఎందుకు భయపడతాను మరి నువ్వు? భయం ఉన్నది ఇప్పుడు.
అంటే భయపడుతుందా కాంగ్రెస్ పార్టీ?
హండ్రెడ్ పర్సెంట్ స్థానిక ఎలక్షన్లో పోవడానికి భయపడితేనే కదా ఏడెనిమిది సార్లు పోయింది. నువ్వు రిజర్వేషన్ పెట్టకుండా ఆపుతాను. ఇప్పుడు కోర్టు మూడు నెలలలో స్థానిక ఎలక్షన్లు పెట్టాలి, నెల లోపల రిజర్వేషన్లు ఖరారు చేయాలి అని చెప్పింది.
అవును,
కోర్టు చెప్పి తిట్టే వరకు కూడా నీకు సోయి లేదు. అంటే కోర్టు చెప్పే వరకు వచ్చిందంటే నువ్వు ఎన్ని వాయిదాలు వేసినావు ఇప్పటికి? ఒక మంత్రి ఏమో ఈ నెల లాస్ట్ అంటాడు, ఒక మంత్రి వారం రోజులలోనే అంటాడు, లాస్ట్ పోయి మేము చెప్పింది తప్పని ఒక మంత్రి అంటాడు, ఏ అది నాకు తెలియకుండా చెప్పినా అని వాళ్ళే మాట్లాడతారు. వాళ్ళు అసలు పనికిరారబ్బా, క్యాబినెట్కే పనికిరారు, వాళ్ళ ముఖ్యమంత్రికే పనికిరారు. వాళ్ళు ముఖ్యమంత్రి ఇప్పుడు పాత కొత్త కాంగ్రెస్ లొల్లి, నువ్వు కొత్త మంత్రి అంత తింటే నేను నేను తినద్దా, పోటీ పడి వాళ్ళు సంపాదించుకుంటారు.
ఈ సంపాదించుకున్నదంతా ప్రజల సొమ్మే. ఈ ప్ర ఈ తెలంగాణ ప్రజల సొమ్ము తీసుకుపోయి ఢిల్లీలో పెట్టొత్తాను, చాలా అన్యాయం. ఇక్కడ మన మన క్యాపిటల్ పడిపోతుంది, మన డబ్బంతా ఢిల్లీకి పోతుంది, వేరే రాష్ట్రాలకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఓ ప్రాజెక్టు పెడతారు, దానికి బడ్జెట్ కేటాయిస్తారు, అలా తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీకి కమిషన్ ఇస్తారు. రాహుల్ గాంధీ ఎవడు వాడు అసలు? రాహుల్ గాంధీ ఎవరు? రాష్ట్రానికి ఎవరు ఆయన? ఖార్గే ఎవరు ఆయన? రాష్ట్రానికి సంబంధించిన ఒక మేలు చేసేటోళ్ళ, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, మినిస్టర్ల వాళ్ళు వస్తే ప్రభుత్వ సొమ్మును ఖర్చు పెట్టుడేంది? దీని మీద కం కంపల్సరీ కమిషన్ వేయాలి, దాంట్లో జరిగిన అవినీతిని బయటికి తీయాలి. ప్రజా సొమ్ములను తీసుకుపోయి రాహుల్ గాంధీ ఆర్భాటాలకు పెట్టుడేంది, ఖార్గే మీటింగ్లకు పెట్టుడేంది? ఎవరు వాళ్ళు, ఎక్కడోళ్ళు, ఎవరు? తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళకి ఏం సంబంధం? నువ్వు రాష్ట్ర సొమ్మును తీసుకుపోయి నువ్వు ఎట్లా ఖర్చు పెడతావు? అంటే ఈ ప్రభుత్వం ఏం లేదు. ఇందిరా సోనియా గాంధీ బొమ్మ పెడితే ఈయన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవాలి, రాహుల్ గాంధీ వస్తే యాభై కోట్లు పెట్టాలి, ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవాలి, ఖార్గే వస్తే హడావుడి చేయాలి. ఇదంతా ప్రజల సొమ్మే. ఎవని సొమ్ము ఎవనికి పెడతాను నువ్వు? నువ్వు ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రివి? అంటే వాళ్లకు అసలు చిత్తశుద్ధి లేదు. ప్రజలల్లో పోయి సంక్షేమం గురించి ఆలోచిద్దాం, ప్రజల వర్షంలో ఆలోచిద్దాం, ప్రజల గురించి రివ్యూలు పెడదామని కూడా ఆలోచన లేదు. ప్రజల గురించి రివ్యూలు పెట్టకుంటేనే పోయి అందాల బొమ్మల మీద రివ్యూలు పెట్టుకున్నారు వాళ్ళు. రివ్యూలు పెట్టుకుంటే అందాల బొమ్మలే కంప్లైంట్ చేసిన పరిస్థితి కూడా ఉన్నది.